తమిళనాడు రాష్ట్రం కోయంబత్తూరుకు చెందిన ఒక విద్యార్థి ఈ విధమైన ఆవిష్కరణ చేశాడు ఇది చాలా లైట్ వెయిట్ ఉండే ఒక గుడుగు అన్నమాట హ్యాండ్ ఫ్రీ అంబ్రిల్లా ఇది చక్కగా వర్షంలో కానీ ఎండలో కానీ చక్కగా సహకారం ఇలా తగిలించుకుని వదిలేసే చాలు అది ఎండ నుంచి వర్షం నుంచి చక్కటి రక్షణ కల్పిస్తుంది ఇది కావలసిన వారు ఎవరైనా సరే ఇక్కడ లాస్ట్ని ఈ వీడియోలోనే ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి చాలా తక్కువ ధరకే చాలా లైట్ వెయిట్ లో ఈ వస్తువు ఇవ్వడం జరిగింది ట్రాఫిక్ పోలీసులకు కానీ అలాగే పిల్లల్ని ఎత్తుకుని వెళ్ళే చిన్న చిన్న ఎత్తుకునే తల్లి కానీ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఇది పూర్తి మేక్ ఇన్ ఇండియా స్ఫూర్తితో తయారు చేయబడిందని ఆ విద్యార్థి కూడా చెప్తున్నారు మోడీ గారు మేరకు మేక్ ఇన్ ఇండియాలో భాగంగా తయారు చేయబడిన ఒక మంచి ఆవిష్కరణ అందరికీ ఉపయోగపడుతుంది చూడండి